మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు certified tarot card reader, crystal healer Sreeja గారు. అక్కతో మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే.
అక్క, ముఖ్యంగా ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మేషరాశి వారికి అయిపోయింది కాబట్టి వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
వృషభ రాశి వాళ్ళకు ఏదైనా సరే మైండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి. అంటే మేబీ గతంలో జరిగిన బిజినెస్లో బ్యాక్ స్టాబింగ్ కావచ్చు, రిలేషన్షిప్కి సంబంధించిన ప్రాబ్లమ్సే కావచ్చు, మరీ ముఖ్యంగా పేరెంట్స్కి సంబంధించి లేదంటే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళకి సంబంధించి ఈ ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో చాలా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. అంటే ఇంట్లో ఉన్న ఈ పెద్దవాళ్ళ సమస్యల వల్ల వీళ్ళు సరిగ్గా ఫోకస్డ్గా లేక, వీళ్ళ ఆరోగ్యాన్ని కూడా సరిగా పట్టించుకోకుండా, వీళ్ళ మీద వీళ్ళకి ఫోకస్ లేకుండా వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించడం, దానికి సంబంధించి ఎక్కువ టెన్షన్ తీసుకోవడం లాంటివి అనేవి కనిపిస్తున్నాయి. అంటే పీస్ ఆఫ్ మైండ్ లేకుండా టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళకి సంబంధించిన ఆరోగ్య విషయాల్లో, అంటే ఇది ఇప్పుడు కొత్తగా వచ్చేది కాదు, గత టూ ఇయర్స్ నుంచి కూడా వాళ్ళకున్న ఇబ్బంది ఏదైతే ఉందో ఈ ఇయర్లో వీళ్ళకి సంబంధించిన బంధువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన ఆరోగ్య సంబంధిత విషయాల్లో కొంచెం ఎక్కువ టెన్షన్ తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తిరగటం, హాస్పిటల్స్కి తిరగటం కానివ్వండి, మనీ కూడా ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. అంటే వీళ్ళకున్న ఖర్చులే ఖర్చులే దీని మీదే స్పెండ్ చేసుకోవాలా లేకపోతే వీళ్ళ ఆరోగ్యం మీద స్పెండ్ చేసుకోవాలా అనే విషయానికి వస్తే ఆ రెండు విషయాలు చాలా ఎక్కువ టెన్షన్ తీసుకుంటారు. అటు ఇటు కన్ఫ్యూజన్ కాదు కన్ఫ్యూజన్ కాదు ఇటు వీళ్ళు వీళ్ళ మీద కూడా, అంటే ఇదేమీ థౌజండ్స్ మ్యాటర్స్ కాదు, ల్యాక్స్లో ఇక్కడ వీళ్ళ హాస్పిటల్ బిల్స్ అవుతూ ఉంటాయి. ఇక్కడ పర్సనల్గా కూడా వీళ్ళు చేసుకోవాల్సిన ఈఎంఐలు కానివ్వండి, లేకపోతే వీళ్ళకి సంబంధించిన పర్సనల్ ఎక్స్పెన్సెస్ కానివ్వండి, క్రెడిట్ కార్డ్ బిల్స్ అవనివ్వండి, ఈఎంఐస్ కానివ్వండి, ఏదన్నా ఇంతకు ముందు తీసుకున్న అడ్జస్ట్మెంట్స్కి తీసుకున్న అంటే రీపేమెంట్స్ విషయాల్లో కూడా కొంచెం అంటే ఈ ఖర్చులు ఎక్కువ ఉండటం వల్ల దీన్ని బ్యాలెన్స్ చేయలేక ఫినాన్షియల్గా కూడా ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా అన్నెసెసరీ అంటే హాస్పిటల్ బిల్స్ ఎక్కువ పే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. అండ్ ఈ విషయం మీద ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉండటం వల్ల ఫ్యామిలీకి కూడా కొంతమంది టైంకి టైం ఇవ్వలేకపోతారు. ఇంట్లో ఉన్న వైఫ్కి లేకపోతే హస్బెండ్కి పిల్లలకి కూడా ఏది ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో తెలియక మెంటల్గా కొంతమంది సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఆల్రెడీ కొంతమంది ఒక టూ ఇయర్స్ నుంచి వృషభ రాశికి సంబంధించి ఇది నడుస్తుంది అండ్ ఇది కొంచెం కంటిన్యూ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా వీళ్ళకి కూడా పేషెన్స్ అనేది అండ్ వీళ్ళ హెల్త్ మీద వీళ్ళ పర్సనల్ లైఫ్ మీద కూడా ప్రాబ్లం కంప్లీట్గా వీళ్ళది కాకపోయినప్పటికీ కూడా అన్నీ వీళ్ళే అయి ఉండడం వల్ల ఇటు ఫ్యామిలీకి వీళ్ళ ప్రొఫెషనల్ లైఫ్కి కూడా లైఫ్లో కూడా కొన్ని చికాకులు ఉండే అవకాశం కనిపిస్తుంది స్టార్టింగ్లో. బట్ ఉండగా ఉండగా చాలా స్ట్రాంగ్ అవుతారు.
జాబ్ విషయాల్లో కనుక తీసుకున్నట్లయితే కనుక ఎప్పటి నుంచో కంపెనీలో ప్రెషర్ ఎక్కువైపోతుంది, ఇక్కడ మనం జాబ్ చేయలేము, ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇంత నాలెడ్జ్ ఉండి నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, ఎలాంటి అవకాశాలు అంటే రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఎలాగో లేదు, కానీ జాబ్కి ఇక్కడి నుంచి మూవ్ అవ్వాలనుకున్నా లేదా వేరే అవకాశాన్ని గ్రాప్ చేసుకుందాం అనుకున్నా ఇలాంటి ఆపర్చునిటీస్ కోసం అంటే ఇక్కడి నుంచి మూవ్ అవ్వాలి లేకపోతే బెటర్ ఆపర్చునిటీ కావాలి అని వెయిట్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఒక టూ మంత్స్ తర్వాత అంటే మార్చ్ నుంచి మంచి అవకాశాలు అయితే వస్తాయి మనం జాబ్ పరంగా చూసుకుంటే. అండ్ బిజినెస్లో కూడా ఇప్పుడు కొంచెం ఫ్లక్చువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్న వాళ్ళకి టూ మంత్స్ తర్వాత కూడా మంచిగా సేల్స్ పెరగటం కానివ్వండి, క్లయింట్స్ని ఇంకొక డిఫరెంట్ యాంగిల్స్లో వీళ్ళు అట్రాక్ట్ చేసే ప్రమోషన్స్ కానివ్వండి, కొత్త కొత్త ఆఫర్స్ కానివ్వండి, ఏదైనా వీళ్ళు మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేసి జనాల్ని అట్రాక్ట్ చేసుకునే పనిలో అయితే ఉంటారు బిజినెస్ పరంగా చూసుకుంటే. అంటే ఒక టూ త్రీ మంత్స్ ఓపిక పట్టినట్లయితే గనక. అండ్ ఏంటంటే మనం అఫ్ కోర్స్ ప్రాబ్లం ఉండొచ్చు, జనరల్గా ఇంట్లో ఎవరికైనా కొంచెం మేజర్ ప్రాబ్లం ఉండి మనం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే ఖచ్చితంగా మనకి బాధ అనిపిస్తుంది. సో ఇక్కడే స్ట్రక్ అయిపోవటం వల్ల ఇటు రిలేషన్షిప్లో అటు ప్రొఫెషనల్ లైఫ్లో కూడా కొంచెం ఈ ఫోకస్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫోకస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే యాజ్ ఏ పర్సన్గా వాళ్ళ మీద వాళ్ళు ఫోకస్ చేసుకోవటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా రిలేషన్ అంటే ఇప్పుడు ఈ టూ ఇయర్స్ నుంచి పడుతున్న ఈ ఇబ్బంది ఏదైతే ఉందో వృషభ రాశికి సంబంధించి ఖచ్చితంగా ఇంకొక రెండు నెలలు కానీ వీళ్ళు ఓపిక పట్టినట్లయితే ఇటు ఉద్యోగ పరంగా కావచ్చు, అటు బిజినెస్ పరంగా కూడా కావచ్చు, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇంకా స్ట్రాంగ్గా ఉండటానికి, డిసిప్లిన్గా ఉండటానికి, లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. అంతేకాకుండా ఈ రాశికి సంబంధించిన పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో ఏ టైంలో అంటే ఒక టూ మంత్స్ తర్వాత సడన్ గా వీళ్ళు వీళ్ళకి పేరు అనేది రావటం, పెరగటం, జనాల్లో ఎక్కువ కనిపించటం, సో వీళ్ళకి ఆకర్షణ అనేది పెరుగుతుంది. యాక్చువల్గా
ముఖ్యంగా మరి స్టూడెంట్స్కి ఎలా ఉంటుందంటారు?
స్టూడెంట్స్కి ఈ ఇయర్ చాలా బాగుంటుంది. యాక్చువల్లీ స్టూడెంట్స్కి చూసుకున్నట్లయితే కనుక మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. కెరియర్ పరంగా చాలా ఏవైతే ఏవైతే వీళ్ళు డెవలప్ చేసుకోవాలో, ఏదైనా స్కిల్ కావచ్చు, కోర్సెస్ కావచ్చు, లేకపోతే స్పోర్ట్స్లో కావచ్చు, గేమ్స్లో కావచ్చు, ఏ రకంగానైనా ఏదో ఒక సెగ్మెంట్లో వీళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకోగలుగుతారు. కొంతమంది ఎడ్యుకేషన్లో, కొంతమంది స్పోర్ట్స్లో, కొంతమంది టాలెంట్లో, అలా చాలా రకమైనటువంటి సెగ్మెంట్స్ ఉంటాయి. ఇటు మనకి ఈ స్కూల్ వైజ్ చూసుకున్నా, కాలేజెస్లో చూసుకున్నా కానీ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానివ్వండి, లేకపోతే స్పోర్ట్స్ కానివ్వండి, ఖచ్చితంగా వీళ్ళు ఒక అట్రాక్టివ్ పర్సన్గా నిలబడతారు.
వృషభ రాశిలో మేల్స్ ఉంటారు, ఫిమేల్స్ ఉంటారు, ఆడవాళ్ళు మగవాళ్ళు. సో అనలైజ్ చేస్తే ఇద్దరిలో ఎవరికి ఎక్కువ బాగుందంటారు?
ఇద్దరికి మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అన్నెసరీ విషయాలకి లేనిపోని ఇల్యూషన్స్ క్రియేట్ చేసుకోవడం, అంటే లేనిపోని వీళ్ళే క్రియేట్ చేసేసుకుని దాని మీద ఎక్కువ భయపడుతూ ఉంటారు.
ఓన్గా
యా, అలా అనిపించినప్పుడు ఏదైనా ఒక ఫ్రెండ్ లేకపోతే ఒక గురువు సలహా తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ముందు నుంచి ఉన్న ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి మెంటల్ గా చాలా ఎక్కువ డిస్టర్బ్ అవుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకు కూడా ట్రిగ్గర్ అవుతూ ఉంటారు.
ట్రిగ్గర్ అవుతుంది.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకోండి, మేబీ పాస్ట్లో ఎవరైనా బ్యాక్ స్టాపింగ్ చేసి ఉండొచ్చు, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం పెట్టించడం కానీ రిటర్న్స్ ఎక్కువ వస్తాయని ఆశ చూపించడం వల్ల, అంటే పాస్ట్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉంటాయో ఇప్పుడు ఏదైనా స్టెప్ తీసుకోవాలంటే కూడా భయపడుతూ ఉంటారు. ఒక జెన్యున్ ఆపర్చునిటీ వచ్చినా కానీ భయపడుతూ ఉంటారు యాక్చువల్గా. అంటే మనం ఇప్పుడు చెయ్యొచ్చా చేయకూడదా, నమ్మచ్చా నమ్మకూడదా నమ్మకూడదా అనే డైలమాస్ ఉంటాయి. సో ఆ విషయంలో కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తున్నారని మనం చెప్పలేం, జరిగింది కాబట్టి ఆ బాధ ఏంటో వాళ్ళకే తెలుసు. కానీ ఇక్కడ కూడా ఆలోచించి డెసిషన్స్ తీసుకోవటం అనేది, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండటం, ఫిజికల్ యాక్టివిటీస్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ యాక్టివిటీస్ చేయకుండా యాక్టివ్గా లేనట్లయితే కనుక హెల్త్ ప్రాబ్లమ్స్ పెరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఆడవాళ్ళు థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో వాటిని ఓవర్కమ్ చేసుకోవాలనుకుంటే ఈ ఓవర్ థింకింగ్ ఏదైతే ఉందో, ఈ మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పక్కన పెట్టేసి పర్సనల్గా వాళ్ళ మీద, వాళ్ళ హెల్త్ మీద, ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ మీద ఫోకస్ చేయడం అనేది ఇద్దరికి చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు.
ఓవరాల్గా మరి వీళ్ళకి ఇంకా ఈ ఇయర్ అంతా అనుకూలంగా ఉండాలంటే కొన్ని రెమెడీస్ ఉంటాయి కదా, సో అవి ఏమైనా ఉంటే చెప్పండి.
గోసేవ ఎక్కువ చేసుకోవాలి, గోసేవ ఎక్కువ చేసుకోవటం, మరీ ముఖ్యంగా శనివారం రోజు, బుధవారం రోజు కుది అంటే ఈ రోజు జనరల్గా ఈ రోజు సేవకి ఈ రోజు ఆ రోజు అని ఏమీ ఉండదు.
గోమాత.
చాలా మంది ఏమనుకుంటారంటే గోసేవ అంటే వెళ్ళి తినిపించడమే అని అనుకుంటారు. చక్కగా అక్కడ గోశాలని క్లీన్ చేయటం, నీట్గా పెట్టడం, హైజీనిక్గా చూసుకోవటం, ఇవి కూడా సేవకే వస్తాయి. చక్కగా స్నానం చేయించటము, వెళ్ళి అంటే వాటికి ఇట్లా మంచిగా మసాజ్ ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. సో గోమాతని ఎక్కువ పూజించాలి, గోసేవ.
ఇంకా ఓవరాల్గా టూ థౌసండ్ ట్వంటీ సిక్స్త్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు చాలా thanks. Thank you.